ప్రియమైనటువంటి దేవుని సంఘస్థులకు మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు ప్రార్థన సమయంలో మరి చేరి వచ్చిన బిడ్డలందరిని బట్టి ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు మన అంశం ఏంటంటే అడుగు వాటిని అనుగ్రహించే దేవుడు. అడుగు వాటిని అనుగ్రహించే దేవుడు. ఈ లోకంలో మనం చూస్తూ ఉంటాం, ఎందరినో సహాయం అడుగుతూ ఉంటాం, ఎందరినో మనం ఏదో కావాలి, ఏదో తెచ్చుకోవాలనేటువంటి ఆశ కలిగి ఉంటాము. కానీ అడిగిన వాటిని కొందరు మాత్రం ఇస్తారండి. అవి ఏంటంటే తనకు సాధ్యమైతేనే ఇస్తారు, కానీ సాధ్యము కానిది ఏది కూడా మనుషులకు మనుషులు సహాయం చేయరండి. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, అడుగు వాటి కంటే, ఊహించు వాటి కంటే అత్యధికముగా నిన్ను ఆశీర్వదించే దేవుడు ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన క్రీస్తు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఒక వాక్య భాగాన్ని నేను చదువుకుందాం. మత్తయి శుభవార్త 7వ అధ్యాయము 7వ వచనాన్ని ఒకసారి మనం వాక్య ధ్యానంలోకి వెళదాం. 7వ అధ్యాయము 7వ వచనము. ఇక్కడ మనం చదవబడిన లేఖనంలో ఒక మాట మనం గమనిద్దాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనంలో చెప్పబడిన మాట ఏంటంటే, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును. ప్రియులారా, మరి గ్రామం యొక్క సన్నిధిలో మీరు తెలియజేస్తున్న వాక్య భాగాన్ని మీరు గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తున్నాడంటే, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును. ఏంటి ఈ రోజుల్లో మనకి దొరికేది చాలా కష్టంగా ఉంటుంది. యాకోబు అంటాడు, తన ఆశీర్వాదమును వెతికి దేవుడే తనను ఆశీర్వదించెను అని చెప్పాడు. అంటే ఈరోజు మన అంశం ఏంటంటే, అడుగు వాటిని అనుగ్రహించే దేవుడు. దేవుడు మాత్రమే మనల్ని అనుగ్రహిస్తాడు. ఏమి ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తాడు, సంపదను అనుగ్రహిస్తాడు, సమస్తమును అనుగ్రహించే దేవుడు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఒకసారి మనం ఆదికాండము 32వ అధ్యాయము 24వ వచనము నుండి 30 వచనం వరకు మనం చదివినట్లయితే, యాకోబును ఆశీర్వదించడానికి కావాలని అడగలేదు, కానీ దేవుని చిత్త ప్రకారము ఆయన్ని ఆశీర్వదించను అని వాక్యం చెప్తుంది. మనం ఈ మాట మనం గమనించినట్లయితే 24 నుంచి 30 వచనం మనం చదివినట్లయితే, ఆశీర్వాదం కావాలని ఈరోజు నీవు అడుగుతున్నావు, కానీ ఎలా అడుగుతున్నావంటే నువ్వు అడుగు వాటి కంటే, ఊహించు వాటి కంటే అత్యధికముగా దేవుడిచ్చేటువంటి సందేశాన్ని నువ్వు అడగలేకపోతున్నావు. అంటే దేవుడి వాక్యం ఏం చెప్తుంది? ఆశీర్వాదాన్ని నువ్వు కోల్పోతున్నావు. ఆశీర్వాదాన్ని నువ్వు సంపాదించుకోవాలంటే నీలో ఒక అడ్డు ఉంది. ఏంటి అడ్డు అంటే శత్రు సైన్యము నిన్ను వెంబడిస్తూ ఉంది. కనుక ఇక్కడ యాకోబు రాసినటువంటి పత్రికలో మనం గమనించినట్లయితే దేవుడు అంటున్నాడు ఇక్కడ, యాకోబును ఏ విధముగా అయితే ఆశీర్వదించాడో, యోసేపును ఏ విధముగా అయితే ఆశీర్వదించాడో, మోషేని ఏ విధముగా అయితే ఆశీర్వదించాడో, ఆశీర్వదించినటువంటి ఆశీర్వాదాన్ని పొందుకున్నటువంటి శక్తి యేసుక్రీస్తు ప్రభువారికి మాత్రమే తెలుస్తుంది. కనుక ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో, ఈ ఉదయకాల ప్రార్థనా కాలపు సమయంలో, ఈ ఉదయకాల ప్రార్థనలో మనం పాల్గొన్న మనందరము నువ్వు ఏమడగాలి అంటే దేవునికి ఏది ఇష్టమో లేక నీకు ఏది ఇష్టమో అడగటం కాదు, కానీ దేవునికి ఇష్టమైన దాన్ని నువ్వు అడగాలి. అది మొదటిది. తనకి ఇష్టమైనది ఏంటంటే నీ తల్లికి నలిగినటువంటి హృదయము ఆయనకి ఇష్టమైనది, విరిగి నలిగినటువంటి హృదయము ఆయనకి ఇష్టమైనది. కనుక నువ్వు అడుగు వాటిని అనుగ్రహించే దేవుడు అంటే సమస్తము ఆయనకి సాధ్యము కానీ ఇక ఎవరికును సాధ్యము కాదండి. అది భూమి మీద ఉన్న ప్రతి మనుషుడికి అసాధ్యమే కానీ సాధ్యమైనటువంటిది ఏదీ లేదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక మాట మనం గమనిద్దామండి. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు అడిగిన వాటిని అనుగ్రహించే దేవుడిగా ఉన్నాడో ఒక మాట మనం ధ్యానం చేద్దాం. చూడండి, ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 16 నుంచి 17 వచనం మనం చదివినట్లయితే ఎస్తేరు రాణి అవ్వాలని అడిగింది. ఏమనంటే ఎస్తేరు ఆ యొక్క ఐగుప్తు దేశానికి కాదండి, ఆ ఫిలిష్తీయులు పరిపాలించే దేశానికి రాణిగా ఉండాలని కోరుకుంది. కనుక ఆమె ఏమైందో తెలుసా? అయ్యా ఇదిగో ఈ దేశాన్ని పరిపాలించడానికి నేను ఒక రాణిగా ఉండాలి అని దేవుణ్ణి అడిగింది. దేవుణ్ణి అడిగిన వెంటనే దేవుడు అతనికి రాణిగా చేశాడు. ఇక్కడ మనం గమనించాలి. ఇక్కడ మనం 16వ వచనం మనం చదివినట్లయితే రాణి ఆమె ఎస్తేరు రాణి ఆమె రాజుగా ఉండాలని, రాణిగా పాలించాలని ఆమె ఏమని దేవుణ్ణి అడిగినదో అడిగిన వెంటనే దేవుడే ఆమెను రాణిగా చేశాడు. అంటే అప్పటి వరకు ఎస్తేరు రాణి యొక్క జీవితంలో ఆశీర్వాదం లేదండి. ఎస్తేరు రాణి యొక్క జీవితంలో ఫలభరితమైనటువంటి జీవితం లేదండి. ఎస్తేరు రాణి యొక్క జీవితంలో ఆమె ఒక పనికత్తిగాను లేకుంటే ఒక పని మనిషిగా ఆమె పని జరిగించింది కానీ రాజుల కాలంలో పరిపాలించేటువంటి ఆమెగా ఉండలేకపోయింది. అదే మాట మనం గమనించినట్టుగైతే దేవుని మీద ఉన్నటువంటి ఆకాంక్ష, దేవుని మీద ఉన్నటువంటి ప్రేమ, దేవుని మీద ఉన్నటువంటి మమకారం ఎలా ఉన్నదంటే ఆమె ప్రార్థిస్తూ ఉంది. ఏమని ప్రార్థించింది తెలుసా? ప్రభువా, నేను ఈ దేశమునకు రాణిగా ఉండాలని ప్రార్థించింది. దేవుడు ఆమెను రాణిగా అనుగ్రహించాడు. అంతేకాదండి, సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయం మనం చూసినట్టయితే ఆమె అక్కడ ఒక స్త్రీ మనకు కనిపిస్తుంది. ఆమె హన్న. ఆమె ఎందుకు ఆ స్త్రీ ఆ ఎల్కానా అనేటువంటి ఆయనకు భర్తగా భార్యగా ఉంది. ఆమె ఎప్పుడైతే షిలోహు మందిరంలోకి వచ్చిందో, షిలోహు మందిరంలోకి వచ్చి ప్రార్థన చేస్తూ ఉంది. దేవుడు ఏమడిగిందంటే, ప్రభువా, నాకు ఇంతవరకు నేను సంతానం లేదు, నాకు నీవు సంతానాన్ని అనుగ్రహించినట్లయితే నా కుమారుని నీకు ప్రతిష్ఠిస్తానని ఒప్పుకుందండి. ఎప్పుడైతే ఆమె హన్న నిబంధన చేసిందో, ఆ నిబంధన చేసిన వెంటనే దేవుడు ఆమెను కరుణించాడు, ఆమె ప్రార్థన ఆలకించాడు. వెంటనే ఆమెకు గర్భఫలాన్ని అనుగ్రహించాడు.
చూసారా, మనం ఈ రోజుల్లో మనము దేవుడు అడిగిన దాన్ని ఎందుకు మనం సంపాదించుకోలేకపోతున్నాం? దేవుడు అడిగిన దాన్ని ఎందుకు సంపాదించుకోలేకపోతున్నాం అంటే మనలో ఏమి తక్కువైందంటే ప్రార్థనా జీవితం తక్కువైపోయింది. ఈ ఉదయకాల ప్రార్థన కాలంలో ఎంతమంది మరి ఇంకా ఆన్లైన్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి బిడ్డను నేను అడుగుతున్నాను, మీ జీవితంలో ప్రార్థన కొదువైందేమో, నీకు ఎటువంటి ఆశీర్వాదం పొందుకోలేవు. అలాగే మనం దేవుణ్ణి అడిగాడండి. ఏమని అడిగాడంటే, ప్రభువా నా తండ్రి వెండి బంగారం నాకు ఇచ్చాడు, కానీ ఈ ప్రజలను పరిపాలించడానికి నాకు ఒక రాజుగా ఉండాల్సినటువంటి అధికారం ఇచ్చావు, కానీ ప్రజలను పరిపాలించడానికి నాకు ఏం కావాలంటే జ్ఞానం కావాలని అడిగాడండి. దేవునికి స్తోత్రం. ప్రజలారా, ఈ వాక్యం వింటున్న మీరు, మీకు ఏ జ్ఞానము కొదువైందో, మీ పిల్లలకు జ్ఞానము కొదువైందేమో, కానీ మీ పిల్లలకు జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుందంటే, మీ జ్ఞానం ఎక్కడి నుంచి సంపాదిస్తావంటే ఒక్క యేసు క్రీస్తు ప్రభువారి దగ్గర మాత్రమే జ్ఞానము సంపాదిస్తుంది. హన్నా ప్రార్థన చేసింది, హన్నా అడిగింది, సంతానాన్ని పొందుకుంది. ఎస్తేరు అడిగింది, రాణిగా ఉన్నది. సొలొమోను అడిగాడు, జ్ఞానము సంపాదించుకున్నాడు. ఈరోజు నువ్వు ఈ ఉదయకాల ప్రార్థనలో నువ్వు అడుగుతున్నావా? ఏమని అడుగుతున్నావు? ప్రభా ఇదిగో ఆస్తి కావాలి, అంతస్తు కావాలని కాదు, కానీ ప్రభా ఆదివారం దినమున మా కుటుంబం అంతా కలిసి నీ సన్నిధిలో ఉండాలయ్యా, నీ సన్నిధి మాకు తోడుగా ఉండాలి ప్రభా, మేము వెళుతున్న మార్గాలు మమ్మల్ని ఆశీర్వదించాలయ్యా, మీరు వెళుతున్నటువంటి ప్రదేశాలు మమ్మల్ని దీవెనకరంగా మార్చాలని నువ్వు అడిగినట్లయితే దేవుడు అత్యధికంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరొక మాట మనం గమనించినట్లయితే యెషయా గ్రంథం 38వ అధ్యాయము మొదటి వచనము నుండి 6 వచనం మనం చదివినట్లయితే ఇక్కడ మరొక వ్యక్తి మనకు కనిపిస్తాడు. ఇతడు ఎవరు అంటే ఈ వ్యక్తి పేరు హిజ్కియా. ఎందుకు ఇతడు హిజ్కియా అంటే ఇతడు గొప్ప ప్రవక్త అండి, ఇతడు గొప్ప దేవుని సేవకుడు అండి, దేవుని పరిచయం చేసిన వ్యక్తి అండి. హిజ్కియాకి వచ్చినటువంటి వ్యాధి ఏంటంటే మరణకరమైన వ్యాధి వచ్చిందండి. మరణకరమైన వ్యాధి వచ్చింది. ఈరోజు మనిషి ఎప్పుడు దేవుని దగ్గరికి వస్తాడో తెలుసా? మనిషి ఎప్పుడు దేవుడి దగ్గరికి వస్తాడంటే, ఒకటి తన జీవితంలో డబ్బు కోల్పోయినప్పుడు, రెండు తన జీవితంలో జబ్బు వచ్చినప్పుడు మాత్రమే దేవుడి దగ్గరికి వస్తాడు. మిగతా సమయాల్లో దేవుడు కనిపించరండి. మిగతా సమయంలో దేవుడు అంటే ఎవరో తెలియదు. మిగతా సమయంలో దేవుడు అంటే నిర్లక్ష్యంగా ఉంటావు, దేవుడు అంటే అనాలోచనగా ఉంటావు. ఈ జీవితంలో నేనే ఉందాతనంలో ఉన్నాను, నా బలమే, నా జనబలము, నా డబ్బు బలం అనుకుంటావు. కానీ దేవుడు అంటున్నాడు, అది నీతి కాదండి. దేవుని కృప ఉంటే నేను భూమి మీద జీవిస్తావు, దేవుని కృప లేని నువ్వు జీవించలేవండి. అందుకే మనం ఈ మాట మనం గమనించినట్లయితే హిజ్కియా ఎందుకు ఇక్కడ మరణకరమైనటువంటి వ్యాధిలో ఉన్నప్పుడు అతడు దేవుని ఏమని అడిగాడంటే, ప్రభువా నీ చిత్తమైతే నన్ను తీసుకో, నీ చిత్తము లేకుంటే నీ లోకం మీద బ్రతికించని అడిగాడు. వెంటనే హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడండి. ఆ యెరూషలేము తట్టు తిరిగి తన గోడ తట్టు కిటికీ తలుపులు తెరిచి ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. కన్నీటి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వెంటనే తన ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళి దేవుడు అంటూ ఉన్నాడు, తన దేవదూతను పంపించాడండి. ఇదిగో దేవదూత, ఇదిగో హిజ్కియా దగ్గరికి వెళ్ళి ఒక మాట నువ్వు సెలవివ్వమని చెప్పాడు. ఏమని తెలుసా? హిజ్కియా, నీ ప్రార్థన, నీ కన్నీటి ప్రార్థన సన్నిధికి చేరింది, నీ ప్రార్థన సన్నిధికి చేరిందండి. చూసారా ప్రియులారా, ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? దేవుడి దగ్గర చేరుతుందా నీ ప్రార్థన? దేవుడి దగ్గరికి చేరి ప్రతిఫలం ఇస్తుందా? ప్రతిఫలం లేని ప్రార్థన ఎంతకాలం చేస్తావు? ప్రతిఫలం లేని జీవితం ఎంతకాలం జీవిస్తావు? దేవుని వాక్యం చెబుతుంది, హిజ్కియా ప్రార్థించాడండి. హిజ్కియా ప్రార్థించిన వెంటనే దేవుని దూత తన దగ్గరికి వచ్చి, ప్రార్థన ముగించబడక మునుపే, ఆ ప్రార్థన ముగించబడక మునుపే దేవుని దగ్గరికి వచ్చి, దేవుని దూత హిజ్కియా దగ్గరికి వచ్చి అంటుంది, హిజ్కియా, నీకు 15 సంవత్సరముల ఆయుష్కాలము నేను నీకు పొడిగిస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభులారా గమనించారా? ఒకటి, హిజ్కియా ఆరోగ్యాన్ని కోరుకున్నాడండి. ఈరోజు కష్టపడి పని చేస్తున్నావు, వేలకు వేల సంపాదిస్తున్నావు, లక్షలు లక్షలు సంపాదిస్తున్నావు, ఏమైపోతున్నాయని డబ్బు అంటే హాస్పిటల్ పాలైపోతుంది. అందుకే వాక్యం అంటుంది, దేవుని సన్నిధి నువ్వు గుర్తెరిగి, దేవుని సన్నిధిలో నువ్వు గుర్తెరిగి సుఖముగాను ఆరోగ్యముగాను సంతోషముగాను జీవించాలంటే నీలో దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని దేవునికి ఇవ్వాలి. ఇక్కడ మనం నలుగురు వ్యక్తులు మనం గమనించాం. ఒకటి, యాకోబు ఆశీర్వాదం కమ్మని ఉదయకాలంలో, ఉదయకాల ప్రార్థనలో పరిశుద్ధాత్మ దేవుని మడిమ పట్టుకొని ఆశీర్వదించమని అడిగాడండి. దేవుడు ఆశీర్వదించాడు. మరి యాకోబును ఆశీర్వదించిన దేవుడు మనల్ని ఆశీర్వదించడా? యాకోబుని దీవించిన దేవుడు మనల్ని దీవించడా? అంటే యాకోబు ఎలా చేశాడంటే ప్రతిష్ఠిత కలిగిన ప్రార్థన చేశాడండి. ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం మొదటి వచనం అంటాడు, నా తండ్రి ఇంటికి నేను క్షేమముగా వెళ్ళి తిరిగి వచ్చు పర్యాంతం వరకు తినుటకు ఆహారమును ధరించుకుని వస్త్రము నాకు ఇచ్చిన యెడల నీవే నా దేవుడు, నీవే నా దేవుడు. ఉన్నావా నువ్వు దేవుని సన్నిధిలో? ఒక నలుగురు వ్యక్తులు నేను చెప్పాను. ఒకటి, యాకోబును ఆశీర్వదించమని అడిగాడు. రెండు, హన్నా సంతానం అడిగింది, దేవుడు ఇచ్చాడు. ఎస్తేరు రాణి కావాలని అడిగింది, ఇచ్చాడు. తర్వాత ఇక్కడ హిజ్కియా ఆరోగ్యం కావాలని అడిగాడు, ఆరోగ్యాన్ని కూడా ఇచ్చాడు. ఒక్క విషయం నేను చెప్పి వాక్యాన్ని ముగిస్తాను. రెండవ విషయం, ఐదో వ్యక్తి ఎవరంటే సిలువలో వేలాడి తీయబడినటువంటి దొంగ. సిలువలో వేలాడి తీయబడినటువంటి దొంగ అండి. యేసుక్రీస్తు ప్రభువారిని గొల్గొతా కొండ మీదకి తీసుకురాకబడక మునుకే ఏం జరిగింది అంటే, యేసుక్రీస్తు ప్రభువారి సిలువ మధ్యలో ఉంచారు. కుడి పక్కన ఒకరు, ఎడమ పక్కన ఒకరు, ఇద్దరు దొంగలను వేలాడి తీసి ఇద్దరు